హాయ్ హలో అండి, రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో జ్యువెలరీ అయితే ఈ వీడియోలో ఉంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? వీటిని ఎలా బుక్ చేసుకోవాలో తెలిసే ఉంటుందండి. కొత్తగా చూసేవారి కోసం మరోసారి చెప్తానండి. ఈ కలెక్షన్స్లో ఏమైనా మీకు నచ్చాయి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నేనైతే అవి అవైలబుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్తాను. వన్స్ అవైలబుల్గా ఉన్నాయంటే పేమెంట్ అనేది పే చేయాలండి. ఆన్లైన్ పేమెంట్ అనేది పే చేయాలి. నో సిఓడి ఆప్షన్ అండి, ఓకేనా? ఆర్డర్ డెలివరీ అవ్వడానికి minimum seven to ten days time అనేది పడుతుందండి. ఆర్డర్ డెలివరీ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసి పెట్టాలండి, ఓకేనా? ఎందుకంటే డిఫెక్టివ్ ఐటమ్ వచ్చినా, రాంగ్ ఐటమ్ వచ్చినా, ఐటమ్ అనేది మిస్సింగ్ అయినా కూడా ఆ వీడియోలో చెప్పండి. అలా ఉంటేనే యాక్సెప్ట్ అనేది చేస్తానండి, ఓకేనా? అలాగే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. నీడ్ ఉంటే ముందుగానే బుక్ చేసుకోండి, ఓకేనా? అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా పేమెంట్ అనేది పే చేస్తున్నామని ఎటువంటి టెన్షన్ అయితే పడకండి. మీ ఆర్డర్ డెలివరీ అయ్యే వరకు అది నా బాధ్యత, ఓకేనా? మరోసారి చెప్తున్నానండి, స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. మీకు నీడ్ ఉంటే ముందుగానే బుక్ చేసుకోండి, ఓకేనా? జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చాయి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. అలాగే మన దగ్గర జ్యువెలరీ తీసుకున్న వారు మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారండి. వాళ్ళందరికీ thanks అండి. అలాగే ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ trending collections కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి.
Thanks.
Thanks for watching friends.